భారత్ మాతాకి జై, వందే మాతరం, జై శ్రీరామ్. ముందుగా నూతన విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నూతనంగా రాబోయే భారతీయ జనతా పార్టీ జాతీయ రథసారథులుగా మరియు రాష్ట్ర స్థాయి రథసారథులుగా ఉండే వచ్చే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక నేను సాధారణ కార్యకర్తగా కొన్ని విషయాలను ఎవరైతే జాతీయ స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో నూతన అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందో అని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని మీ అందరితో పంచుకోవడానికి ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నాను. ఎవరి పేరు చెబితే ఎవరి పేరు చెబితే జిహాదీలకు ఉచ్చపడుద్దో, ఎవరి పేరు చెబితే అల్లరి మూకలకు, గూండాలకి, రౌడీ షీటర్లకి గుండెల్లో వణుకు పుడుతుందో, ఎవరి పేరు చెబితే ధర్మాన్ని రక్షించడానికి గుర్తుకు వచ్చే బుల్డోజర్లు గుర్తుకు వస్తాయో, ఆ కాషాయంబరధారి తపస్వి అయినటువంటి వ్యక్తికి నియమిస్తే అది ఎవరో ఇప్పుడు మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ప్రతి ఒక్క కార్యకర్త గుండె చప్పుడు నుంచి ఆ పేరును వినపడాలని ఆశిస్తూ మీ ముందుకు వచ్చాను. అలాగే రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి బండి సంజయ్ గారైతే కార్యకర్తల సమరోత్సాహం, నూతన ఉత్సాహం నింపి పార్టీని త్వరలో రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ జెండాను రెపరెపలాడిస్తారని కార్యకర్తగా తెలియజేసుకుంటున్నాను. మరియు మరియు వకీల్ సాబ్ రఘునందన్జీ గారైనా కూడా బాగుంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ రథసారథిగా ఈ మధ్యకాలంలో విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలపైన పెట్టినటువంటి అక్రమ కేసులకు ధైర్యంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి గౌరవనీయులు డాక్టర్ పార్థసార పార్థసారథి గారైతే బాగుంటుంది. ఆయన కార్యకర్తలకు ఉత్సాహాన్ని, ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కలిగించే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఈ మధ్యకాలంలో తన మిత్రులతో, ముస్లిం సోదరులతో తోఫాలో పాల్గొన్నప్పుడు వారి యొక్క మనోభావాలను గౌరవిస్తూనే తన యొక్క స్వధర్మాన్ని వీడకుండా హిందూ ధర్మ పరిరక్షకుడుగా అక్కడ ఆయన యొక్క విధానాన్ని చూపించగలిగాడు. మరియు అటువంటి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షునిగా మా రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి పార్థసారథి గారిని ఆదోని ఎమ్మెల్యే గారు నియమిస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుందని నా యొక్క ప్రగాఢ విశ్వాసంతో ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. అలాగే అనంతపురం జిల్లా అయినటువంటి పూర్వ పూర్వ అధ్యక్షుడైనటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా నియమిస్తే బాగుంటుందని, ఆయన లేని పక్షంలో సందిరెడ్డి శ్రీనివాస్ గారు అయినా కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారని తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అలాగే ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ అయినటువంటి కేంద్ర పెద్దలకు కేంద్ర పెద్దలకు ఈ అంశాలను తీసుకోవాలనే ఈ చిన్నిపాటి ప్రయత్నం మాత్రమే. మనమందరము కార్యకర్తలము అందరము ఒక్కసారిగా మన యొక్క అభిప్రాయాలను తెలియజేసుకుంటూ కేంద్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళవాలని ఈ చిరు ప్రయత్నం చేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి.